గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం. తమిళనాడులో ఇస్లామిక్ బ్రాహ్మణ అగ్రహారాలు తయారవుతున్నాయి, తయారయ్యాయి. మనం ఇంకా పట్టించుకోకపోతే తయారవుతూనే ఉంటాయి. ఆ కథనం ఈ వీడియోలో మీకు అందిస్తున్నాను. అగ్రహారాలు అంటే తెలుసు కదండి, వేల సంవత్సరాల నుండి మన భారతీయ సాంప్రదాయంలో ఇమిడిపోయి ఉన్నాయి. మనం ఎప్పుడైనా ఏదైనా దేవాలయానికి దర్శనానికి వెళ్ళామనుకోండి, ఆ దేవాలయం చుట్టూ పెద్ద ప్రహరీ గోడలు ఉంటాయి. దేవాలయం కూడా విశాలంగా పెద్ద పెద్ద గోపురాలతోటి వైభవంగా ఉంటుంది. ఆ దేవాలయాల చుట్టూ బ్రాహ్మణులు ఉంటారు. ప్రత్యేకించి ఆ దేవాలయంలో పూజాధికాలు కైంకర్యాలు చేయడానికి రిలేటెడ్గా ఉండే అర్చక స్వాములు లేదా పూజారులు ఎవరైతే ఉంటారో వారు, అలాగే వేద పండితులు, ఇలాగా దేవాలయానికి రిలేటెడ్గా కైంకర్యాలు చేసేవాళ్ళు, పౌరహిత్యం చేసేవాళ్ళు, వేద పండితులు, వేదము విద్యార్థులకు నేర్పించే గురువులు, వీళ్ళందరూ కూడా దేవాలయాల చుట్టూ ఇల్లు నిర్మించుకొని ఉంటారు. దానికి అగ్రహారము అని పేరు. ఆ ఇల్లులు కూడా ఎలా ఉంటాయంటే, వారు వేద విద్యను అభ్యసించడం కోసము, నిత్య సంధ్యావందనం చేసుకోవడం కోసము, నిత్యాగ్నిహోత్రము చేసుకోవడం కోసము, వీటన్నిటికీ వీలుగా అనువుగా కట్టించబడి ఉంటాయి ఆ ఇల్లు. ఇప్పుడంటే కలిసిపోయి అందరూ ఒకేలా ఇల్లులు కట్టించుకుంటున్నారు, కానీ పాత రోజుల్లో బ్రాహ్మణుల ఇల్లులు వేరేగా ఉండేవి. మనకి పాత సినిమాలు చూస్తే అర్థమవుతూ ఉంటుంది. వాళ్ళ ఇల్లులు ఒకవైపున గోమాతల కోసము, అలాగే వంటగది మడిగా వంట చేస్తారు కాబట్టి అది వేరేగా, సంధ్యవార్చుకోవడానికి, అలాగే అగ్నిహోత్రం చేయడానికి దానికి ప్రత్యేకంగా ఒక వరండా, ఈ విధంగా ఉండేవన్నమాట. అగ్రహారంలో ఇల్లులు అలా ఉండేవి పాత రోజులలో. తమిళనాడులో ఉన్న దేవాలయానికి చుట్టుపక్కల ఇలాగే బ్రాహ్మణ అగ్రహారాలు ఉండేవి. ఆ విధంగానే పాత పద్ధతిలో ఉన్న బ్రాహ్మణుల ఇల్లులు ఉండేవి. ఈ మధ్యకాలంలో కొందరు జర్నలిస్టులు వెళ్ళి అక్కడ చూసి పరిశీలిస్తే తేలింది ఏంటో తెలుసా? ఆ ఇల్లులన్నీ కూడా మహమ్మదీయుల కబ్జాలోకి వెళ్ళిపోయాయి. పేరుకవి దేవాలయం చుట్టూ ఉన్న ఇల్లులు అగ్రహారం కిందకే పేరు, కానీ అగ్రహారాలో ఎక్కువ మంది బ్రాహ్మణులు ఉండడం లేదు. బురకా వేసుకున్న మహిళలు ఆ ఇళ్లలో తిరుగుతున్నారు, టోపీలు పెట్టుకుని గెడ్డాలు పెంచుకున్న పురుషులు ఆ ఇళ్లలో తిరుగుతున్నారు. తంజావూరు, తిరువాయూరు, నాగపట్టణం, కరైకాల్ అలాంటి జిల్లాలన్నీ కూడా పర్యటించినప్పుడు అక్కడ బ్రాహ్మణ అగ్రహారాల్లో పరిస్థితులు చాలా దారుణంగా, భయంకరంగా అనిపించాయి. సిర్కాజీ, మైలాడుతురై, కుంభకోణం, నాగోర్, తిరువారూర్ ఇలాంటి ముఖ్యమైన తమిళనాడులో ఉన్న నగరాల్లో ఉన్న బ్రాహ్మణ అగ్రహారాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ గా ఇస్లామీకరించబడ్డాయి. ఒక చిన్న చిన్న ఇస్లామిక్ కాలనీలా మారిపోయాయి. తంజావూరు ప్రాంతంలో తంజావూరు కుంభకోణం హైవే మీద ఒకవైపుగా ఉన్న చక్కరపల్లి అనే చోట ఒక అగ్రహారం. ఆ అగ్రహారంలో ఉన్న ప్రధానమైన రెండు వీధులు, ఒకటి హజియార్ వీధి, ఇంకొకటి ఖైదే మిల్లత్ అనే పేర్లతోటి కంప్లీట్ గా మార్చబడ్డాయి. చక్రవకేశ్వరర్ ఆలయం 1500 సంవత్సరాల పురాతనమైన ప్రాచీనమైన చరిత్ర కలిగింది. ఆలయం ఒక్కటే అగ్రహారంలో కనపడుతుంది. ఆలయం చుట్టుపక్కల ఎక్కడ కూడా పేరుకు అగ్రహారమే గాని ఒక్క బ్రాహ్మణుడి ఇల్లు కూడా ఉండదు. ముస్లింలు అగ్రహారంలో తీర్చిదిద్దబడి ఉన్న అతి ప్రాచీనమైన బ్రాహ్మణ గృహాలు మొత్తం కొనుగోలు చేసేశారు. అలాగే తిరువారూరుకి సమీపంలో కోడికల్పలయం మరియు అడిమక్కమంగళం అనే పేరు గల అగ్రహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ముస్లింలు కొనుగోలు చేసి అక్కడ పెద్ద పెద్ద మసీదులు కట్టించి ఆ దేవాలయం కొలను ఏదైతే ఉందో వాళ్ళు మసీదుకు అనుగుణంగా బ్రహ్మాండంగా వాడుకుంటున్నారు. ఎవరు? మహమ్మదీయులు. ఆ కొలనంతా కూడా నిదానంగా వాళ్ళ కబ్జాలోకి వెళ్ళిపోయింది. ఈ కొలను కాకుండా ఒకప్పుడు ఒక ప్రాచీనమైన దేవాలయానికి కూడా ఈ కొలనుకు అనుసంధానంగా ఉంటుంది అనే ఒక ప్రమాణం ఉంది, దానికి ఒక చరిత్ర ఉంది, సాక్ష్యాలు ఉన్నాయి. కానీ కూడా ఆ దేవాలయాన్ని నాశనం చేసేసి ఆ కొలాన్ని ఏమో ఒక మసీదు కట్టి ఆ మసీదు కోసం వాడుకుంటున్నారు. దానికి అనుకుని ఉన్న అగ్రహారంలో ఉన్న బ్రాహ్మణులందరినీ తరిమేసి ఆ ఇల్లులు వీళ్ళు కొనుగోలు చేసి అతి తక్కువ ధరకి బెదిరించి వాళ్ళని నెట్టేసి వీళ్ళు ఆక్యుపై చేసి వీళ్ళు నివాసాలు ఉంటున్నారు. అగ్రహారంలో ఉండే బ్రాహ్మణులు మడి నీళ్లు తీర్థం అవి తెచ్చుకోవడానికి పొలంలోను బావుల్లోను నీళ్లు వాడుకుంటారు చూసారు. వాళ్ళని తరిమేసి అవి శుభ్రంగా వీళ్ళు లాగేసుకొని మసీదు పర్పస్ కింద వాడుకుంటున్నారు. మైలాదుతురై అనే ప్రాంతానికి ఆనుకొని నిదూరు అనే ఇంకొక ప్రాంతం ఉంది. అక్కడ పరిస్థితి ఇంకా దారుణం. అక్కడ ఒక పెరుమాళ్ కోయిల్ అంటే విష్ణువాలయం ఉండేది. దానికి ఆనుకోనున్న అగ్రహారంలో మొత్తం అందరూ కూడా ఈ వైష్ణవార్చకుల నివాసాలు ఉండేవి. అగ్రహారంలో అంతా కూడా వైష్ణవ బ్రాహ్మణుల ఇల్లులు ఉండేవి. అవన్నీ కూడా ముస్లింలు కొనుగోలు చేసి అక్కడ నుంచి వాళ్ళని తరిమేసి ఆ విష్ణువాలయాన్ని ధ్వంసం చేసి పడేశారు. ఆ విష్ణువాలయానికి అనుబంధంగా కొలను ఉంటుంది కదండి, కోనేరు, దానికి మదర్సా కోనేరు అని పేరు పెట్టి ఈ ముస్లింలు వాడుకుంటున్నారు. ఆ విష్ణువాలయానికి ఆనుకొని ఒక విశ్వనాథాలయం, ఒక శివాలయం కూడా ఉండేది. రావి చెట్లు అవి ఉండేవి. అవన్నీ కూడా ధ్వంసం చేయబడ్డాయి. ఆ విగ్రహాలు ఏమైనాయో ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు. ఆ ధ్వంసం చేయబడ్డ ఆలయం అంతా కూడా ఒక ముస్లిం కస్టడీలో ఉంది ఇప్పుడు. అసలు ఈ పరిణామాలు ఎందుకు ఈ విధంగా వేగం పుంజుకున్నాయి, ఎందుకు ఈ విధంగా అగ్రహారాలన్నీ కూడా మాసిపోతున్నాయి, అవన్నీ ఎందుకు ఇస్లామిక్ స్వాధీనంలోకి వస్తున్నాయి అనేసి జర్నలిస్టులు అక్కడ వెళ్ళేసేసి అక్కడ ఉన్న కొందరు వృద్ధ పూజారులను అడిగారండి. వాళ్ళు ఏం చెప్పారంటే, ఈ బ్రాహ్మణుల్లోనూ ఎవరో ఒకరు ఆ అగ్రహారం ఇంట్లో ఉన్నా ఆ తర్వాత వేరే ప్రాంతాలకు పోతూనో లేదంటే ఏదైనా ఒక విదేశానికి పోతూనో ఇల్లు పాతదయిందనో అమ్మాలి అని చూస్తున్నప్పుడు వాళ్ళకి కాస్త డబ్బు ఆశ కల్పించి ఎక్కువ మొత్తం ధనం మేమిస్తామని చెప్పి వాళ్ళని తీవ్రమైన ప్రలోభాలకు గురి చేసి ముందు ఒక ఇల్లు కొనుక్కొని ఆ ఇంట్లో ఒక ముస్లిం దూరడం. ఆ దూరిన వాడు ఏం చేస్తారంటే ఆ ఇంటి దగ్గరే మేకను నరకడము, కోడిని నరకడము, ఇంకా కుదిరితే ఆవు నరకడము, ఇలాంటి పనులన్నీ కూడా ప్రతిరోజు చేయడం. ఈ బాధలు, ఆ కంపు, ఈ గోల తట్టుకోలేక ఆ చుట్టుపక్కల ఉండే బ్రాహ్మణ కుటుంబాల వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోవడమో, లేదంటే వీళ్ళకి దండం పెట్టి అమ్మేసుకొని తక్కువ ధరకు రూపాయికో బేడకో అమ్మేసుకొని సర్దేసుకుని అటైనా వెళ్ళిపోవడం. ఈ విధమైన ఒక ఏజెండా తోటి ఆ అగ్రహారంలో ఏదో ఒక పాడుపడిపోయిన ఇల్లు, కొంత స్థలమో ఏదో ఒకటి చూసుకొని ముందు వీళ్ళు దూరడం. చుట్టుపక్కల బ్రాహ్మణులు మరి మాంసాహారానికి వాటికి మరి వ్యతిరేకంగా ఉంటారు కదా, సహించారు కదా, వాళ్ళకి మడి ఆచారాలు అవన్నీ ఉంటాయి కదా. వాళ్ళని ముందు బెదరగొట్టేయడానికి, వాళ్ళని లేకుండా చేసేయడానికి, వాళ్ళని అక్కడ తరిమేసి వీళ్ళు చేరి తర్వాత ఆ దేవాలయాన్ని కోనేరును కూడా నాశనం చేసేసి వీళ్ళ మసీదు కట్టేసుకోవడము, వీళ్ళ స్థావరము స్థాపించుకోవడం. దానికోసం ఎక్కడ అగ్రహారాలు ఉన్నాయో చూసి అక్కడ స్థలమో కంతో పాత ఇల్లు ఏది దొరికితే వాళ్ళకి ఆశపెట్టి ఎక్కువ రేటు ఎక్కువని అక్కడ ముందు వీళ్ళు దూరడం. ఆ దూరిన తర్వాత వాడి తాలూకా వాళ్ళందరూ రోజుకి 20 మంది 30 మంది వస్తూనే ఉంటారు. రోజు మేకలు కొయ్యాలి, గొర్రెలు కొయ్యాలి, కోళ్ళు కొయ్యాలి, దొరికితే ఆవులు కొయ్యాలి, దున్నపోతులు కొయ్యాలి, ఈ పనిలోనే ఉంటారు. ఇవన్నీ వీళ్ళింటి ముందే చేయడం. మరి చుట్టుపక్కల అందరూ బ్రాహ్మణులు మడిగట్టుకొని ఉంటారు. వాళ్ళు ఎలా బతకాలి? బతకలేక, వీళ్ళ దాష్టికాలు తట్టుకోలేక, వీళ్ళతో పోరాడలేక, వీళ్ళతో తగువాడలేక ఆ ఇల్లు వదిలేసిపోవడము, వాళ్ళకి అనాకాడికి అమ్మేసుకుని ఎటన్నా వెళ్ళిపోవడం. అట్లాగా అక్కడ వాళ్ళందరూ పలుచగా అయిపోయిన తర్వాత ఆ దేవాలయము, ఆ చుట్టుపక్కల ఉపాలయాలు, ఆ కోనేరు మొత్తం ఇల్లాగేసుకొని పగలగొట్టేసి మసీదులు కట్టేసుకోవడం. ఆ బ్రాహ్మణులు మడి నీళ్ళ కోసం వాడుకునే కొలను లేదంటే చెరువో బావో ఉంటే అక్కడికి కూడా వెళ్ళేసేసి వీళ్ళు ఏదో ఒక అపరాజ్య పని చేయడం. వాడు దానికి బాధపడి ఆ నీళ్లు వాడకుండా దేవుడికి కూడా నైవేద్యానికి లేక అలాగ నానా రకాలుగా ఏడుపు చేసి అగ్రహారాలకు అగ్రహారాలే వీళ్ళు ఖాళీ చేయించి అర్చక స్వాముల్ని తరిమేయించారు. ఆ తర్వాత దేవాలయాలు పగలగొట్టడము, కూల్చేయడము, దేవాలయం లోపల విగ్రహాలు లేకుండా చేయడం, రథాలు తగలబెట్టడం అన్ని చాలా తేలిక పనులు అయిపోతాయి. వీళ్ళ దారుణమైన ప్రవర్తనలకి వీళ్ళు మేకలు కోయడం, చేపలు కోయడం, ఆ ముళ్ళు ఆ ఎముకలు ఏవైతే ఉంటాయో తెచ్చి వీళ్ళ ముందు వేయడం, ఈ పనులకి బ్రాహ్మణ స్త్రీలు భయపడిపోయి వణికిపోయి వీళ్ళ బెదిరింపులకి బ్రాహ్మణ పురుషులు బెదిరిపోయి వీళ్ళందరూ ఖాళీ చేసి వెళ్ళిపోవడము, ఆ విధంగా వాళ్ళు కబ్జా చేసుకోవడం. ఇలాంటి మార్పు చేర్పులు జరిగినప్పుడు తమిళనాడులో ద్రవిడియన్ పార్టీ బాగా ఆధిక్యంలో ఉంది. ఈ ద్రవిడియన్ పార్టీ వాళ్ళు వాళ్ళ ఎంపీలు ఎమ్మెల్యేలు పరిపాలన చేసిన జిల్లాల్లో బ్రాహ్మణుల పరిస్థితి ఇది. వీళ్ళు చేసింది ఏమిటంటే ముస్లింలకు సపోర్టు, బ్రాహ్మణులకి వ్యతిరేకత. ఈ విధంగా దేవాలయాల సాక్షిగా తమిళనాడులో దారుణమైన అక్రమాలు చేశారు. కాస్త రమారమిగా ఇలాంటివి కేరళలోను, ఇలాంటివి విపరీతంగా బెంగాల్లో కూడా జరిగాయండి. దేవాలయాల తాలూకా ఆస్తులు మొత్తం ఒక బోర్డు అంటారు, బ్రాహ్మణుల ఇల్లు ఒక బోర్డు అంటారు, దేవాలయం ఒక బోర్డు అంటారు. దేవాలయాలకి 2000 సంవత్సరాల చరిత్ర ఉందని ఆధారాలు ప్రత్యక్షంగా రికార్డుల్లో ఉన్నా కూడా వీళ్ళ మతం పుట్టి 1000 సంవత్సరాలు కాలేదు, ఈ దేవాలయం తాలూకా భూములు దేవాలయము మొత్తం బ్రాహ్మణులు ఇల్లు అన్ని మావే అనేసి వీళ్ళు ఒక బోర్డు కింద వేసేసుకుంటారు. ప్రభుత్వం నిద్రపోతూ ఉంటుంది. హిందువులు ఫుల్గా ముసుగు కప్పుకొని చలి కొడుకుపోతూ హాయిగా నిద్రపోతూ ఉంటారు. ఏమి జరుగుతున్నా కూడా పట్టకపోతే ఎలా అండి? మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో దేవాలయాలు కూడా లాగేసుకుంటారు. ఏమైనా మాట్లాడదామన్నా కూడా, నాలుగు సాక్ష్యాలు చూపిద్దామన్నా కూడా యూట్యూబ్ చూపించిన మానిటైజేషన్ తీసేస్తాము. ఈ విధంగా మాట్లాడే వయలెన్స్ సృష్టించడం అనేది కాపీ రైట్ సమస్య కిందకు వస్తుంది, యూట్యూబ్ గైడ్ లైన్స్ కిందకు వస్తుంది అనేసి మాకు సలహాలు ఇస్తూ మెయిల్స్ పంపుతూ ఉంటారు యూట్యూబ్ వాళ్ళు. మేమేమో మాట్లాడకుండా ఉండలేం. ఒరే హిందువులారా, దద్దమ్మలారా, నిద్రపోకండ్రా, మేలుకోండ్రా, తెలుసుకోండ్రా ఏం జరుగుతుందో అని గొంతెత్తి సాటి హిందువులకు చెప్పి వాళ్ళని చైతన్యపరచడము సమాజంలో వయలెన్స్ సృష్టించడం అవుతుందటండి. అదండి విషయము. మనము ఏం వర్రీ అవ్వద్దు. మన ఇల్లు, మనకుండే ఎకరమో 2 ఎకరాల పొలమో అది ఇవి కూడా ఒక్క బోర్డు కిందకు పోయేంత వరకు ప్రశాంతంగా నిద్రపోదాం. మనకి ఎందుకు చెప్పండి, వాళ్ళు మనం భాయి భాయి ఒక రక్తం కదా. ఎప్పటిలాగే అర్థం చేసుకోవాలని కోరుకుంటూ ధర్మో రక్షతి రక్షిత, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.